నూతనంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడుగా ఐరెడ్డి చైతన్య మహేందర్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్గా ఎలగందుల ప్రసాద్ గారికి, డైరెక్టర్లందరికీ ముందుగా జైభీములు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఇల్లంతకుంట మండలంలో వ్యవసాయ మార్కెట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గత 10 సంవత్సరాల్లో రైతులు అనేవారు చాలా నష్టపోయారు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అధికార పార్టీకి మద్దతు పలికిన కొంతమంది రైతులకే మేలు జరిగే విధంగా అప్పటి పాలక పక్షం కూడా వ్యవహరించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు వాళ్ళు అనే తేడా లేకుండా ఎవరైనా నిజమైన రైతులకు నష్టం జరుగుతుందంటే ఈ పాలకపక్షం వాళ్ళ ముందట ఉండి ఏ రైతుకు నష్టం జరగకుండా చూసుకున్న బాధ్యత మీపై ఉంది. మీరు ఒకసారి గమనించండి, రైతులు చాలా ఇబ్బంది పడ్డారు ఈ 10 సంవత్సరాలలో. మీకైతే తెలుసు, స్వయాన మీరు అందరూ రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి ప్రతి గ్రామంలో మీరు రైతులలో, రైతుల కష్టాలలో పాలు పంచుకొని రైతులకు మేలు చేసే విధంగా ప్రభుత్వం నుంచి ఏ రాబడైనా కానీ, ఏ సబ్సిడీ అయినా కానీ వస్తే కొంతమంది తెలియని రైతులు ఉన్నారు, చదువుకోని రైతులు ఉన్నారు. కాబట్టి మీరందరూ వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండుకుంటూ ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా ముందుగా రైతుల కష్టాలలో కన్నీళ్లు చూడొద్దనే మన ముఖ్యమంత్రి గారు ఏదైతే తలపెట్టిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్తగా నూతనంగా ఎన్నుకోబడ్డ పాలకవర్గం రైతుల పక్షపాతిగా ఉంటూ ప్రభుత్వానికి కానీ, మన మండలానికి కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ చెడు జరిగే విధంగా లేకుండా మంచి చేసే, స్వాతంత్రంత మటుకు మంచి చేసే విధంగా చేదోడు వాదోడుగా ఉంటారని మీరందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.